నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి kumbha rasi. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో 2025 ఎలా ఉండబోతోంది, గ్రహాల యొక్క పరిశీలన, గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆ ప్రభావాలు ఏమిటనేది చూద్దాము. ముందుగా గ్రహస్థితులు kumbha rasi వారికి ఈ నెలలో శని భగవానుడు 12వ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. అనవసరమైన ఖర్చులు, వేస్ట్ అయిన ఖర్చులు ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది. రాహు 3వ స్థానంలోను, కేతు 9వ స్థానంలోను ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. గురువు 5లో ఉండడం వల్ల, అందులోనూ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ప్రధానంగా విద్య, సంతానము, మానసిక స్థిరత్వం మీద ఎక్కువగా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సూర్యుడు 8వ స్థానంలో ప్రారంభమయ్యి మధ్య నెలలో 9వ స్థానానికి వెళ్తాడు. బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ ముగ్గురు కూడా సమయాన్ని బట్టి మీ ఆర్థిక, వ్యక్తిగత రంగాలలో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. అయితే ముందుగా విద్యార్థులకు ఎలా ఉండబోతోందంటే గురు కటాక్షం వలన వీళ్ళకి అన్ని రంగాల్లోనూ సక్సెస్ సాధించడంతో పాటు మంచి ఫలితాలు పొందుతారు. అయితే సైన్సు, టెక్నికల్, లా, ఈ మేనేజ్మెంటు ఈ 4 విభాగాల్లో చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేకమైన అనుకూలత ఉండడంతో పాటు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి కాలము అని చెప్పొచ్చు అనమాట. సో నిరభ్యంతరంగా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది. విదేశీ విద్య అవకాశాలు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ నెలలో ప్రమోషన్స్, పదోన్నతులు, ప్రమోషన్స్ రావడము, మీరు దీంతో పాటు వేరే స్థానాలకి వెళ్ళే అవకాశాలు, మార్పులు కనబడుతున్నాయి. పెద్దల ఆదరణ ఉంటుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కొత్త కాంటాక్ట్స్ వస్తాయి. దీంతో పాటు మీ యొక్క పనిలో గుర్తింపు కూడా పొందే అవకాశం కనబడుతోంది. జీతం పెంపు విషయం మీద సానుకూలమైన పరిణామాలు, సానుకూలమైన స్పందన కలిగే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త టెక్నాలజీస్, ఆన్ సైట్ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కొత్త స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా మీ కెరియర్లో మీరు గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కనబడుతోంది. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో లాభాలు వస్తాయి. పెట్టుబడులకు ఇది మంచి సమయము. కొత్త కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు సానుకూలమైన ఫలితాలు కూడా ఇస్తాయి. IT services, consultancy, దీంతో పాటు ట్రేడింగ్ లో ఎవరైతే చేస్తున్నారో ఆ రంగాలలో వృద్ధి అనేది గోచరిస్తోంది. కొత్త పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. దూర ప్రయాణాల ద్వారా వ్యాపారంలో లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ప్రయాణాలు లాభాలు తెచ్చిపెడతాయి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వర్షపాతము, నేల పరిస్థితులు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. అయితే పంటలకు మంచి దిగుబడి రావడంతో పాటు మంచి గిరాకీ రేటు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. మరీ ముఖ్యంగా వరి, మిరప, పత్తి పంటలకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం రైతులకు కనబడుతోంది. కొత్త యంత్ర పరికరాలు కొనుగోలు చేసుకోవటానికి లేదా అమ్ముకోవటానికి ఇది అనుకూలమైన సమయము. ఆ దిశగా రైతులు, వ్యవసాయదారులు ప్రయత్నం చేసుకోవచ్చు. పశు పోషణలో విశేషమైన లాభాలు కనబడతాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ మీకంటూ ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అయితే కొత్త సపోర్ట్ కూడా మీకు లభించే అవకాశం కనబడుతోంది. అయితే ప్రజలలో మమేకమయ్యి అంటే వాళ్ళతో కలిసిపోయి మీరు కనుక చేసినట్టయితే వారి యొక్క ఆదరణ, అభిమానము మీరు పొందిన వాళ్ళు అవుతారు. విరోధుల మీద విజయం కూడా సాధించే అవకాశం కనబడుతోంది. పార్టీ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి ఈ నెలంతా ఉంటాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉండబోతోంది. పిల్లల యొక్క విద్య ప్రగతి మీద మీకు ఒక రకమైన మంచి సద్భావం కలిగే అవకాశం కనబడుతోంది. దాంపత్య జీవితము అన్యోన్యంగా సాగబోతోంది. ఆస్తి, వాహన విషయాలు కొనుగోలులో కానీ అమ్మకాల్లో కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా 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 ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. శరీర దౌర్బల్యము, తలనొప్పి, జలుబు వంటి తీవ్రమైన, జలుబు అంటే సాధారణ జలుబు కాదు, తీవ్రమైన సమస్యలకు దారి తీసేటటువంటివిగా గోచరిస్తున్నాయి. అయితే సక్రమమైన ఆహార పద్ధతులు, వ్యాయామము, ఆహార నియమాలు పాటిస్తే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మానసిక ప్రశాంతత అనేది మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు ఆ స్వామివారిని అర్చన చేసినట్టయినా అభిషేకం చేసుకున్నట్టయినా కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు జపించే ప్రయత్నం చేసుకోండి. గురువారంలో పసుపు వస్తువులు, శనివారంలో నువ్వులు దానం చేసినట్టయితే కనుక కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఆవులకు పచ్చగడ్డి మీ చేత్తో పెట్టడం ద్వారా గ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక సానుకూలంగా అయ్యే అవకాశం కనబడుతోంది. ఆలయంలో దీపారాధన చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇన్ని పరిహారాలు ఎందుకు ఇస్తున్నాను అంటే కనుక వీటిలో కొన్నైనా మీరు చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇన్ని పరిహారాలు, ఏది మీకు అనుకూలంగా ఉంటుంది అనేది తీసుకుని ఆ పరిహారాలు పాటించుకున్నట్టయితే కనుక గోచార రీత్యా ఏమైనా పొరపాట్లు కానీ లేదైనా ఇబ్బందులు కానీ గ్రహాల రీత్యా బాధలు కానీ ఉండి ఉంటే తొలగిపోయి సానుకూలమైన పరిష్కారము దొరికే అవకాశం కనబడుతుంది. నమస్తే.